ప్రశ్నిస్తా అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి ఒక నాయకుడు వస్తా ఉన్నాడు. ఎన్నికలు రాగానే దానికి చాలా మందికి ఒక ఫ్యాషన్ అయిపోయింది, ప్రశ్నిస్తాం ప్రశ్నిస్తామని. ఏడుంటే ప్రశ్నిస్తారు, ఎవరు ప్రశ్నిస్తారు అనేది ముందు కామన్ సెన్స్ ఉండాలి. మొన్నటిదాకా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అని చెప్పుకున్న పెద్ద మనిషి టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రోజు పొద్దుగలేస్తే స్క్రీన్ పెట్టి ఇట్లా ఇట్లా ప్రశ్నించిండు. మరి 6 నెలలు అయితే మీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఆయన స్క్రీన్ రోజు పొద్దున ఇట్లా ఇట్లా అంటలేదు, కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తలేదు. మూగబోయింది ఆ గొంతు. ఎందుకు మూగబోయింది? దేనికి అమ్ముడు పోయినరు? ఎమ్మెల్యే పదవికా, ఎంపీ పదవికా, లేకపోతే రేపు ఏమైనా ఎమ్మెల్సీ గెలిపిస్తే మంత్రి పదవి ఇస్తారనే ఆశగా? నిన్నటిదాకా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నువ్వు మాట్లాడినటువంటి నీ గొంతు ఈ రోజు అధికార పార్టీలోకి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మాట్లాడడం బందైన మరుక్షణమే ప్రజలు అర్థం చేసుకోవాలి, ఆ గొంతు ప్రశ్నించేందుకు పనికిరాదు, ఆ గొంతు పైసలు అమ్ముడు పోయింది అనేటువంటి విషయాన్ని ఈ రోజు ఎన్నికల సందర్భంగా పట్టభద్రులందరూ అర్థం చేసుకోవాలి. ప్రశ్నించాలంటే ప్రతిపక్షాన్ని ఉండాలి, ప్రశ్నించాలంటే ప్రజల పక్షాన్ని ఉండాలి. కానీ కొన్ని పార్టీల పక్షాన కొన్ని జెండాలని కొన్ని సిద్ధాంతాలను పెట్టుకొని కొంతమంది వ్యక్తుల్ని అదే పనిగా విమర్శించడం పెట్టుకున్నటువంటి వ్యక్తులు రేపు ఎట్లా ప్రశ్నిస్తారో నాకైతే తెలియదు. ఏ రకంగా ప్రశ్నిస్తారు, ఏం ప్రశ్నిస్తారో కూడా తెలియదు. కాంగ్రెస్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నాయని ప్రశ్నించాలంటే రేపు ఖమ్మంకి వచ్చి స్క్రీన్ పెట్టి పొద్దుగా ఇట్లు ఇట్లా అడుగు, మధిరలో ఎన్ని ఎకరాలు దొడ్డోట్లు పడతాయి, మధిరలో ఎన్ని ఎకరాలు సన్నపొట్లు పడతాయి, వండితే దాని గురించి మాట్లాడు.